నేను ఇప్పుడు కారులో వచ్చా, అతను బైక్లో వచ్చాడు, ఇంకోటి ఎవడో నడిచి వచ్చాడు. వచ్చామా లేదా? ఇప్పుడు ఆ కారు ఎక్కకుండా వచ్చిన కారు క్యాన్సిల్ చేస్తే ఆ కారుడేమన్నా శపిస్తాడా ఏంటి? ఒరే నా కారు ఎక్కకపోతే మీకు యాక్సిడెంట్ అవుద్ది అంటాడా ఏంటి? అండగా ఆటో బేరం ఆడాం, రెండు వందలు అన్నాడు, వందకు వస్తావా రావా అన్నాం, ఎక్కలేదు, శపిస్తాడా ఏంటి? ఏమంటే ఒక ఆటో ఓడే శపించకపోతే అందరికీ మూలము సర్వశక్తిమంతుడనే వాడు నిన్ను శపిస్తాడా? నమ్మి బాప్తిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. నువ్వు గాడ్డా సైకోగాడివే? అదో పుస్తకం, అదో మతం, అదొక దరిద్రం. అసలు ఈ భూమండలానికి అది అవసరం లేదు. ఇంకో జోక్ చెప్పనా? ఈ ఇది రిలీజ్ అయిన తర్వాత ఈ గలీజ్గాళ్ళు కామెంట్లు పెడతారు. ఆ కామెంట్లో ఆడి పేరు ఉండదు తెలుసా మీకు? పేరుంటే ఏముంది, దొరికేస్తాడు, దొరికేస్తే నరికేస్తాం.